Welcome to F two F Media. తొలి విడత పల్లె పోరులో శంఖారావం మొదలయ్యింది. నేను నా ఛానల్ ద్వారా ఓటర్ మహాశయులకు ఒకటే విన్నపం చేస్తా ఉన్నాను. అన్న, అక్క, అమ్మ, దయచేసి మీ గ్రామాన్ని అభివృద్ధి చేసే వ్యక్తిని మాత్రమే ఎన్నుకొనండి. ఈ డబ్బులకు లోబడి, బీర్లకి, బిర్యానీలకు లోబడి దయచేసి ఓటును అమ్ముకోవద్దని నా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే నీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడో, ఐదు సంవత్సరాలు నీకు ఆపద వచ్చింది అని అనుకుంటే నిలబడతాడో అలాంటి వ్యక్తికి మాత్రమే ఓటు వేసి గెలిపించుకోండి. అంతేగాని ఈరోజు డబ్బులు ఇచ్చి ఇవి ఉంటుంది, మంచిగానే ఉంటుంది, పది రోజులు బీర్లు బిర్యానీలు మంచిగానే ఉంటుంది, కడుపు కూడా మంచి చల్లగా ఉంటుంది. కానీ రాబోయే ఐదు సంవత్సరాలు మాత్రం చుక్కలు చూడాల్సి వస్తుంది. ఇంటి ముందర కర స్తంభానికి కరెంటు పోతే ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు. ఇంటి ముందర డ్రైనేజ్ పైప్ బలిగి పోతుంటే అన్నా అంటే ఆ వస్తున్నా అని సంవత్సరం తర్వాత వస్తాడు. అరే అరే ఆ రోజు ఫోన్ చేసినావుగా అంటుంటారు. నేను దయచేసి ఒకటే చెప్తా ఉన్నా, మీరు మీ గ్రామాన్ని అభివృద్ధి చేయాలంటే అది మీ చేతిలోనే ఉంది, అది ఒక ఓటుతోనే ఉన్నది. ఇంకోటి, ఎవరైతే నికార్సైన కార్యకర్తలు ఉంటారో, పార్టీ గురించి కష్టపడ్డారో, వాళ్ళ దగ్గర డబ్బులు లేకున్నా కూడా ఈరోజు కనీసం ఈరోజు అతడు నామినేషన్ వేయడం కూడా జరిగింది. అలాంటి కార్యకర్తలు, అలాంటి వాళ్ళకే, ఎందుకంటే ఆశతో ఉన్నవాడికి అధికారం ఇస్తే దోచుకుంటాడు, ఆశయంతో ఉన్నవాడికి ఇస్తే అధికారం ఇస్తే అభివృద్ధి చేస్తాడు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.